ఇంటర్ టాపర్గా నిలిచిన శ్రీ వేద విద్యార్థిని నాగోతి దేవశృతి కాలేజీ యాజమాన్యం మరియు గ్రామస్తుల సత్కారం. ఇటీవల విడుదలైన ఇంటర్ ఫలితాల్లో మధురవాడ శ్రీ వేద కాలేజ్ విద్యార్థిని నాలుగు వందల నలభై మార్కులకు గాను నాగోతి దేవశృతి నాలుగు వందల ముప్పై ఒక్క మార్కులు సాధించి మధురవాడ మరియు పరిసర ప్రాంతాల్లో అత్యధిక మార్కులతో టాపర్గా నిలిచి రికార్డు నెలకొల్పింది. ఈ సందర్భంగా ఆదివారం దేవశృతి స్వగ్రామం జీవీఎంసీ ఆరో వార్డు రేవల్లపాలెంలో కాలేజీ యాజమాన్యం సమక్షంలో నగరాల కార్పొరేషన్ సంఘ సభ్యులు దేవశృతిని ఘనంగా సత్కరించారు. సంఘ సభ్యుడు వాండ్రాసి రవికుమార్ దేవశృతికి ఐదు వేలు విరాళంగా అందజేశారు. ఈ సందర్భంగా నగరాల కార్పొరేషన్ చైర్మన్ పోతిన శ్రీనివాసరావు మాట్లాడుతూ మా సంఘ సభ్యుల తరపున దేవశృతి ఉన్నత చదువులకు అవసరమైన పూర్తి సహాయ సహకారాలు అందిస్తామన్నారు. శ్రీ వేద కళాశాల కరస్పాండెంట్ అక్కునాయుడు మాట్లాడుతూ నాగోతి దేవశృతి నాలుగు వందల ముప్పై ఒక్క మార్కులు సాధించి మా కళాశాలకు మంచి గుర్తింపు తెచ్చిందన్నారు. అదేవిధంగా శ్రీ వేద ఐఐటి అండ్ మెడికల్ అకాడమీలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో ఇంటర్మీడియట్ ప్రారంభించిన మొదటి సంవత్సరంలోనే మా ప్రథమ సంవత్సరం విద్యార్థిని కె జైకళ నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల అరవై రెండు, పి గిరివర్ధన్ నాలుగు వందల యాభై ఎనిమిది మార్కులు, ఎస్ భావన నాలుగు వందల యాభై ఐదు మార్కులు మరియు పి రుత్విక్ ప్రసాద్ నాలుగు వందల యాభై రెండు మార్కులు ఎంపీసీ విభాగంలో సాధించారన్నారు. ఈ విజయానికి కారకులైన మా ప్రీతమ విద్యార్థిని విద్యార్థులకు, తల్లిదండ్రులకు, నిరంతరంగా కృషి చేసిన అధ్యాపక సిబ్బందికి మరియు అధ్యాపకేతరులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవశృతి తల్లిదండ్రులు నా గోపి అప్పలరాజు, మంగ, పిల్లా రమణ, ఇల్లిపిల్లి సూరిబాబు, వాండ్రాసి వెంకటప్పారావు, పోతిన శ్రీను, మారుతి ప్రసాద్, వాండ్రాసి రవికుమార్ మరియు రావు రావులపాలెం గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. పాత్రికేయ మిత్రులు రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగులో స్టార్ట్ చేసిన శ్రీ వేద ఐఐటి మెడికల్ అకాడమీలో ఎన్ జయకల్ అనే అమ్మాయికి ఎంపీసీలో ఫోర్ సెవెంటీకి ఫోర్ సిక్స్టీ టూ వచ్చాయండి. తర్వాత బైపీసీలో మధురవాడ మధురవాడ బ్రాంచ్ మొత్తానికి అంతటి కూడా మధురవాడ ఉన్న కార్పొరేట్ సెక్టర్ మొత్తం అన్ని మొత్తం అన్ని కాలేజీలు అన్నింటికన్నా ఎం దేవశృతి అన్న అమ్మాయికి ఫోర్ ఫార్టీకి ఫోర్ థర్టీ వన్ అనేది రావడం జరిగిందండి. అలాగే ఫోర్ హండ్రెడ్ మార్క్స్ అబవ్ వచ్చిన వాళ్ళందరూ కూడా ట్వంటీ నైన్ మెంబర్స్ ఉన్నారండి మన కాలేజ్ మన శ్రీవేద ఐఐటి మెడికల్ అకాడమీలో. తర్వాత ఇప్పుడు ఏ అమ్మాయికి అయితే ఎన్ దేవశృతి అన్న అమ్మాయికి నెక్స్ట్ మేము అన్ని విధాలుగా ఆ అమ్మాయికే కాకుండా మిగతా అందరికీ కూడా మేము అన్ని విధాలుగా సపోర్ట్ సపోర్ట్ సహాయ సహకారాలు అనేది అందిస్తామండి.
ఇక్కడ.
మరి ఈరోజు మధురవాడ గ్రామాలు, అందులో రేవలపాలెం గ్రామంలో దేవశృతి, నాగోతి దేవశృతి అప్పలరాజు గారు, నాగోతి అప్పలరాజు గారు అమ్మాయి మరి ఈరోజు నైంటీ ఎయిట్ పర్సెంట్ మార్కులు తేవడం చాలా గొప్ప, మా నగర కులస్తులకే గర్వకారణం. అందులో మధురవాడ మా నగరాలకు ఇంకా గర్వకారణం. మరి ఏ స్కూల్ ఉండదు, శ్రీవేద కాలేజీలో చదువుకొని మరి మధురవాడకి మంచి పేరు తెచ్చిన దేవశృతిగా భగవంతుడు చల్లగా చూడాలని కోరుతున్నాం. అంతేకాదు ఉన్నతమైన స్థానానికి ఎదగాలి పాప. అంటే ఒక ఐఏఎస్ లేదా ఒక ఐపీఎస్, ఒక డాక్టర్ మా మా కులస్తుల్లో అది చాలా తక్కువగా ఉంది. మరి ఈ ఈరోజు బాలలో ఇప్పుడు పౌరులు అన్నట్టుగా మరి ఈరోజు ఈ పాప రేపు ఉన్నతమైన స్థానాలకు స్థానానికి ఎదగాలని, మా నగరాలందరికీ కూడా మంచి పేరు తేవాలని, మరి ఈ పాపకి ఎటువంటి సహాయ సహకారం కావాలన్నా ఇటు కాలేజీ నుంచే కాదు, ఇటు మా నగర కులస్తుల నుంచే కాదు, ఒక చైర్మన్గా, నగరాల చైర్మన్గా నా తరపున ఏది చేయాలన్నా ఈ సభాముఖంగా మా గ్రామ ఈ గ్రామం తరపున చెప్తున్నాను. ఎప్పుడో ఎప్పుడైనా సరే ఇలా ఉందంటే నేను ముందుకుంటా వచ్చి తప్పకుండా మీ సహాయ సహకారం, నా సహాయ సహకారాలు అందిస్తానమ్మా. మీకు ఇంకా మంచి పేరు తేవాలి. ఈ గ్రామానికి మెయిన్ మధురవాడే కాదు, ఈ గ్రామాన్ని రేవలపాలెం గ్రామానికి చాలా మంచి పేరు తెచ్చావు ఈరోజు, ఇంకా మంచి పేరు తేవాలని. అలాగే ఈ కాలేజీ అక్కున శ్రీవేద కాలేజీ డైరెక్టర్ అక్కునాయుడు గారికి కూడా మాకు నాదో చిన్న విన్నపం సార్. మరి పాపకి సీటు ఫ్రీగా ఇవ్వాలి మీరు. సెకండ్ ఇయరే కాదు, మీ మొత్తం మెడిసిన్ కూడా మీరు ఫ్రీగా ఇవ్వాలి. అంటే సెకండ్ ఇయర్ మీ కాలేజ్ చదివిస్తుంది కాలేజీకి వెళ్ళడం కాదు, మీ కాలే మీ కాలేజీలో అంటే మీ దగ్గర ఇప్పుడు జాయిన్ చేసి ఈ కాలేజీ ఏదో అయిపోయిందంటే కాదు, పాప ప్రతిభను మీరు చూస్తున్నారు కాబట్టి మెడిసిన్ వరకు కూడా మీలాంటి డైరెక్టర్లు అందరూ కూడా సపోర్ట్ చేసి పాప హాస్టల్లో చదువుకుంటున్నారు, హాస్టల్ ఖర్చు మొత్తం పాపకి బుక్స్ బుక్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా మీ కాలేజీ తరఫున చేయాలని ఒక నగరాల కార్పొరేషన్ చైర్మన్గా మిమ్మల్ని కోరుతున్నాను సార్. అలాగే మీరు డైరెక్ట్గా అప్పునాయుడు గారిని మీరు పాపకి మెడిసిన్ అయితే మెడిసిన్, ఐపీఎస్ ఐపీఎస్ ఏది కావాలంటే అది, ఐఏఎస్ అయితే ఐఏఎస్ కూడా మీరు చేస్తే మా మధురవాడ గ్రామంలో మీ కాలేజీ కూడా మంచి పేరు వస్తుంది. ఇలాంటి పాపలు ఇంకా ప్రోత్సాహంతో ఎక్కువగా చదువుతారు. అమ్మ వాళ్ళకి ఒక పాప చేశారు కదా, నేను కూడా చదువుకోవాలి ఆ కాలేజీలో చదువుకుంటే నాకు కూడా ఒక మెడిసిన్ లేకపోతే ఒక ఐఏఎస్ ఐపీఎస్ నాకు కూడా కాలేజీ వాళ్ళు నాకు చదివిస్తారనే పిల్లల్లో ఒక బలమైన దృఢత్వం కలుగుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం పెద్దలందరూ కూడా గ్రామస్తులకి, పెద్దలకి, మరి పత్రికా విలేకరులందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు సంతోషం.
కిందకి పెట్టు కొద్దిగా లోగోలు.
మా రేవలపాలెం గ్రామంలో నాగోతి అప్పలరాజు మంగ దంపతుల కుమార్తె అయినటువంటి దేవశృతి మధురవాడ ప్రాంతంలో శ్రీవేద కాలేజీలో అత్యంత బైపీసీలో అత్యంత ప్రథమ మార్కులు సాధించి మా గ్రామానికి చాలా మంచి పేరు తీసుకొచ్చింది.
ఏయ్, కొంచెం లోగోలు కిందకి పెట్టు. రేపు పైకి లేపండి. Four thirty one.
ముఖ్యంగా మా గ్రామం తరపున ఆ యొక్క దేవశృతిని అభినందిస్తున్నాము. అదేవిధంగా ఆ తల్లిదండ్రులు ఆ కూలి పని చేసుకునే బతికే వాళ్ళు, మరి అటువంటిది వాళ్ళ తల్లిదండ్రుల కష్టం చూసి పిల్ల చాలా అద్భుతంగా మంచి మార్కులు సాధించింది. మరి ఇటువంటి పిల్లలను మాలాంటి పెద్దలు అంటే కుల సంఘం తరపు నుంచే కానీ మిగతా గ్రామం తరపు నుంచే కానీ ప్రతిభ కనిపించినటువంటి వాళ్ళకి అందరికీ కూడా సహాయ సహకారాలు అందించాలని, అదేవిధంగా మరి మా నగర కుల సంఘం తరపు నుండి మా నగర కుల చైర్మన్ అయినటువంటి పోతిన శ్రీనివాసరావు గారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
చిన్ని కొంచెం కిందకి పెట్టు, కొంచెం కిందకి పెట్టు కొద్దిగా.
అదేవిధంగా శ్రీవేద స్కూల్ కాలేజీ డైరెక్టర్ గారు అయినటువంటి అక్కనాయుడు గారు కూడా ఈ యొక్క సన్మాన కార్యక్రమానికి హాజరయ్యడం జరిగింది. మరి ఈ యొక్క పాప భవిష్యత్తు మా నగర మా నగరాల కుల సంఘం చైర్మన్ గారు మరియు అదేవిధంగా శ్రీవేద స్కూల్ డైరెక్టర్ గారు అయినటువంటి అక్కనాయుడు గారు మరి ఆ పిల్లని ప్రతిభను చూసి ఉన్నతమైన శిఖరాలకు అందించి రేపు రాబోయే రోజుల్లో మెడిసిన్ మెడికల్ సీట్ కొట్టి మరి మా గ్రామానికి మంచి అభివృద్ధి తీసుకొస్తానని ఆ పాపని మేము మా గ్రామం తరపు నుంచి గర్వంగా చెప్పుకుంటున్నాము. మరి నగర సంఘం తరపు నుంచి మాట్లాడుతూ
లేపరా, పైకి లేపరా.
మధురవాడలో ఫస్ట్ టైం కాలేజీ పెట్టి పెట్టి కార్పొరేట్ సెక్టార్ ధీటుగా ఫోర్ థర్టీ వన్ మార్క్స్ సాధించిన దేవశృతికి అభినందనలు తెలుపుతూ, దీన్ని ఈ పెద్దలు చైర్మన్ సార్ గారు ఎంకరేజ్ చేస్తూ సన్మానం చేసినందుకు ఆయనకి కృతజ్ఞతగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా సార్ చెప్పారు ఇప్పుడే, పాపకి ఏం కావాలి, ఏం చేయాలి అనేది. అవన్నీ కూడా సార్ చెప్పిన ప్రతిదీ కూడా మేము చేసి పెడతామని మీడియా ప్రతినిధులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ చెప్తున్నాం సభాముఖంగా. సో సెకండ్ ఇయర్ ఫీజు అవ్వచ్చు, ఫర్దర్గా నీట్ సీట్ గెట్టింగ్ కంపల్సరీగా తెప్పిస్తామని, దాని తర్వాత ఎంబీబీఎస్ అయ్యే ఖర్చు కూడా కాలేజే భరిస్తుందని అందరూ తెలియజేస్తాం. సో ఈ సభని ఎంత ఇదిగా సక్సెస్ చేసినందుకు చైర్మన్ సార్కి, సో పెద్దలకి అందరికీ, గ్రామ పెద్దలకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ thank you, thank you very much.
నా పేరు నాగోతి దేవశృతి. మా డాడీ మా నాన్నగారి పేరు నాగోతి అప్పలరాజు.
నేను బైపీసీ తీసుకుంటానంటే నాకు చాలా సపోర్ట్ చేశారు. అలాగే కాలేజ్ నుంచి కూడా చాలా సపోర్ట్ చేశారు. ఇలానే చేయాలని ధన్యవాదాలు, ఇలానే చేయాలని కోరుకుంటున్నాను.
ఓకే.
శ్రీవేద కాలేజీలో కూడా నన్ను చాలా సపోర్ట్ చేశారు. ఇంకా పై చదువులు కూడా సపోర్ట్ చేసి నన్ను ఇంకా మంచి స్థాయిలోకి పంపించాలని కోరు Thank you.
Thank you.